Jai Srikrishna. Gandhara రాజ్యం హిమాలయాల నీడలో ప్రకాశించే శాంతి, సంస్కృతి, ధర్మానికి ఓ నిలయం. అక్కడే గాంధార రాజు సుబలుడు మరియు రాణి సుదర్శన దంపతులకు ఒక చిన్న పాప పుట్టింది. ఆ పాపే గాంధారి. పుట్టుకతోనే ఆ చిన్నారి ముఖం దివ్యకాంతితో మెరిసింది. ఆమెను చూసిన వారందరూ ఒకే మాట, ఈ పాప భూమిపై పుట్టడానికి కారణం తప్పకుండా ఏదో గొప్పదై ఉంటుంది అని. గాంధారి చిన్నప్పటి నుంచే శాంతప్రియ, కరుణ గుణం, ధర్మ మార్గం గలది. ఆమెకు తన మనసుని నడిపేది భగవంతుని శక్తి అని నమ్మకం. వెదురుకర్ర చేతబట్టుకొని వర్షంలోనూ ఎండలోనూ దగ్గరున్న శివాలయానికి వెళ్ళి, నన్ను న్యాయం, ధర్మం, సహనం మార్గంలో నడిపించు శివయ్య అని ప్రార్థించేది. అలా పెరుగుతూ వచ్చిన గాంధారికి చాలామంది ఋషులు ఆశీర్వాదాలు ఇచ్చేవారు. అయితే ఓ ముని ఓసారి ప్రవచనం చెప్పారు. ఈ బాలిక రాజ్యానికి మహాదేవత, కానీ ఆమె జీవితం శిఖరం పైన ఉండటం ఎలాగో బాధలతోనూ ముడిపడి ఉంటుంది అని. పెరిగే కొద్దీ ఆమె త్యాగ రుణం మరింత మెరుగైంది. బంగారు పూలు, రత్నమయమైన వస్త్రాలు ఏదీ ఆమెను ఆకర్షించలేదు. ఆమె సాధారణ జీవితానికే ప్రేమ పెంచుకుంది. ఒకరోజు గాంధారి తపస్సులో నిమగ్నమై ఉండగా ఆమెకు ఒక అంతరంగ ప్రేరణ వచ్చింది. నా కళ్ళతో నేను చూసే లోకమే నా లోకం కాదు, అసలు లోకం మనసు చూస్తుంది. ఆ నటవాక్యం ఆమె జీవితాన్ని నిర్ణయించింది. తర్వాతి రోజుల్లో గాంధారి తన కళ్ళపై ఓ గజ్జల వస్త్రాన్ని బిగించి కట్టుకుంది. ఉన్నదన్నీ చూసేందుకు కాదు, గమనించేందుకు, పరిచయించేందుకు, గ్రహించేందుకు ఆమె హృదయం చాలు అని. తల్లిదండ్రులు తొలుత ఆందోళన పడ్డారు. కానీ గాంధారి ప్రశాంతంగా చిరునవ్వుతో చెప్పింది, ఒకరికి కనిపించని ప్రపంచాన్ని నేను హృదయంతో చూడాలనుకుంటున్నాను అని. గాంధారీదేవి గుణ పరాకాష్ఠ, ధర్మస్వరూపం, భక్తి, కరుణ ఇన్ని లక్షణాల మధ్య ఆమెకు ఇంకా తెలియని విషయం మాత్రం ఉంది. విధి ఇప్పటికే ఆమె జీవితాన్ని ఒక మహాయుద్ధంతో ముడిపెట్టింది. త్వరలోనే హస్తినాపురం నుండి రాయబారులు వచ్చారు. గాంధారి తండ్రి సుబలునికి రాజ్యసభలో ఒక ముఖ్య నిర్ణయం వెల్లడించారు. గాంధారి కౌరవ వంశానికి భవిష్యత్ వధువు అవుతుంది అని. అంతే, గాంధారి జీవిత గమనం మారబోతుంది. అది కేవలం వివాహం కాదు, మహాభారతానికి ద్వారాలు తెరిచిన మొదటి అడుగు. అయితే గాంధారి వివాహం ఎవరితో, అతని భవితవ్యం ఎలా ఉంటుంది? ఇది గాంధారి ఊహించనిది, కానీ విధి నిర్ణయించింది. మీకు ఈ భాగం ఎలా అనిపించింది అన్నది నాకు మీ కామెంట్ల రూపంలో తెలియచేయండి. And please subscribe my channel. Thank you for watching. Jai Srikrishna.